Hi friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారా, thotakura fry చేసి చూపిస్తున్నాను. అంటే సింపుల్ రెసిపీ, ఇది ఎవరికి రాదు అని అనుకుంటున్నారేమో, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకుంటారని నేను ఈ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు thotakura సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తాలింపులు తీసుకున్నాను. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. అంతే, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో బెనిఫిట్స్ ఉండే, ఆరోగ్యానికి బెనిఫిట్స్ ఉండే thotakura fry చేసి చూపిస్తానండి. thotakura అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వంట చేసుకుంటూ దాని బెనిఫిట్స్ ఏంటో చేసి మీకు చెప్తూ ఉంటాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తాలింపు దినుసులు అనేవి వేసుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక 5 కట్టలు అనేది thotakura తీసుకున్నానండి. తీసుకొని చక్కగా కట్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా సన్నగా తరిగి పెట్టుకొని 1కి 2-3 సార్లు చక్కగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరలో మట్టి, ఇసుక అనేది ఉంటుంది కాబట్టి మనం చక్కగా వడపోసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన వెంటనే మనము కొంచెం ఆవాలు, జీలకర్ర ఇందులో వేసేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ ఇందులో యాడ్ చేసేస్తున్నాను. కరివేపాకు తప్ప అన్నీ వేసేసాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. thotakura అనేది ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి thotakura చాలా మంచిదండి. మనం thotakura తీసుకోవడం వల్ల బరువు అనేది తగ్గుతారు. అంటే ఇలా ఫ్రైగా కాకుండా కూడా మనం ఉడకపెట్టుకొని కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుంటే ఇంకా బెనిఫిట్స్ అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. చూడండి, అది వేగిన తర్వాత చూసారా, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశాను. ఆయిల్లోనే మనం పసుపు అనేది వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందని మీకు చెప్తూ ఉంటాను కదా. అలా వేసుకుని పసుపు వేసుకున్న తర్వాత కరివేపాకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
దీంట్లో తోటకూరలో సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మనకి సీజనల్గా వచ్చే మార్పులు అనేవి తట్టుకునే శక్తిని ఈ తోటకూరలో ఉంటుంది. అంతేకాకుండా బ్లడ్ ఎవరికైనా తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా thotakura తీసుకోవడం వల్ల బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి. మనం తినే కూరగాయల్లోనే మనకి బోల్డన్ని ఆరోగ్యకరమైన పోషకాలు ఉంటూ ఉంటాయి. మనం వాటిని తెలుసుకొని వాటిని తీసుకునే విధానంలో తీసుకుంటూ ఉంటే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. మందులు అనేవి వాడకుండా మనం తినే ఆహారంలోనే మనం అన్నీ కూడా సమకూర్చుకోవచ్చు అన్నమాట. చూడండి, మూత పెట్టకుండా మనం మీడియం ఫ్లేమ్లో వీటిని మగ్గించుకుందాం. నేను ఇంకా సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. సాల్ట్ కొంచెం వేగిన తర్వాత మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. thotakura fry చాలా బాగుంటుందండి. మనం సైడ్ డిష్గా చారు పెట్టుకున్నా లేకపోతే పప్పు చారు పెట్టుకున్నా బాగుంటుంది. ఇలా ఫ్రై అంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంది అని అనుకుంటే thotakura pappu చేసుకోవచ్చు, తోటకూరను ఉడకపెట్టుకొని తాలింపు వేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలుగా వీటిని ఉపయోగించుకోవచ్చు. మనం ఇలాగా వండుకునేదే కాకుండా మనకి చుండ్రు సమస్యతో బాధపడే వాళ్ళు ఎవరైనా, లేకపోతే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తోటకూరని రసం తీసుకొని ఆ రసాన్ని మాడుకు పట్టిస్తే చక్కగా చుండ్రు సమస్య పోతుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న తోటకూరని మనం ఆరోగ్యంగా రెగ్యులర్గా తీసుకుంటూ, రెగ్యులర్గా కాకపోయినా వీక్లీలో ఒక 3 టైమ్స్ కానీ 2 టైమ్స్ కానీ తీసుకుంటూ ఉంటే మంచి ఆరోగ్యాన్ని మనం పొందుకుంటాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. నేను మూత అనేది పెట్టట్లేదు, ఎందుకంటే ఆకుకూరలు వండేటప్పుడు కొన్ని మూత పెట్టకుండా వండితే వాటికున్న గ్రీన్ కలర్ అనేది పోకుండా ఉంటుందండి. లేదంటే నల్లగా ఉంటాయి. కొన్ని వాటికైతే కంపల్సరీగా మూత పెట్టాల్సి వస్తుంది, అది అలాగా తప్పదనుకోండి. మనకి పాసిబుల్ ఉన్నప్పుడు కొంచెం మూత పెట్టుకోకుండా దగ్గరుండి ఇలా దగ్గరగా మనం వేయించుకుంటూ ఉంటే దాంట్లో ఉన్న సహజ గ్రీన్ అనేది ఆ విధంగానే ఉంటూ ఉంటుంది, కోల్పోదన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి recipes కావాలన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి recipes అనేవి మీకు చేసి చూపిస్తూ ఉంటాను. రెసిపీస్తో పాటు వాటి యొక్క బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ కూడా మీకు చెప్తూ ఉంటున్నాను. మీరు కంపల్సరీగా పాటించండి. బ్లడ్ అయితే తక్కువగా ఉన్న వాళ్ళకైతే మాత్రం తోటకూరను మనం 2 రోజులకు ఒకసారి తీసుకుంటూ ఉంటే బ్లడ్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుందండి. మనం ఎంత మందులు వాడినా బ్లడ్ అనేది మనం ఎక్కించుకున్నప్పుడే ఉంటుంది, తర్వాత పోతుంది. కానీ మనం ఈ రకంగా ఆహారంలో తీసుకుంటూ ఉంటే మన శరీరంలో కలిసిపోయి బ్లడ్ అనేది ఎక్కడికి పోదు. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఈ thotakura అనేది చాలా మంచిది. చాలామంది పిల్లలు ఆకుకూరలు తినరు కాబట్టి ఏదో రకంగా వాళ్ళకి పప్పులోనో లేకపోతే ఏదో రకంగా వాళ్ళకి పెడుతూ ఉంటే ఈ రోజుల్లో చాలా మంచిదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాము. ఆకుకూరల్లో సాల్ట్ ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే దాంట్లో కూడా సాల్ట్ అనేది ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసాం. సాల్ట్ వేసిన తర్వాత అందులో వాటర్తో దిగి ఇంకా బాగా మగ్గుతుంది. సాల్ట్ వేసి మరలా మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అంతే. ఇలా వేయించేసుకుంటే thotakura fry రెడీ అయిపోయినట్లే. ఇంకా ఇందులో కొంచెం నువ్వులు, పల్లి పొడి అవన్నీ కూడా వేసుకున్నా ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఏమేయట్లేదు. కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో బెనిఫిట్స్ ఉన్న thotakura fry రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.